తెలుగువారి number 1 choice Telugu matrimony.
బాలయ్య పెద్ద తాగుబోతు. ఈ మాట అన్నది ఎవరు? మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డే. నిన్న ప్రెస్ మీట్ పెట్టారు కదా, ఈ ప్రెస్ మీట్ పెట్టిన సందర్భంలో ఒక విలేకరు అడిగిన ప్రశ్నకు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సమాధానం ఏంటి అంటే, ఏమన్నాడో ఒకసారి మీరేనండి, ఆయన మాటలు మీరే
పని పాట లేని కాన్వర్జేషన్ను బాలకృష్ణ అనే వ్యక్తి తీసుకొచ్చినాడు అసెంబ్లీలో. అసలు ఆయన మాట్లాడాల్సింది ఏంది? అసెంబ్లీలో ఆయన మాట్లాడాల్సింది ఏంది? ఆయన తాగి మాట్లాడింది ఏంది? అసలు తాగినోడిని అసెంబ్లీకి తీసుకొని అసెంబ్లీలో మాట్లాడిచ్చే కార్యక్రమం చేస్తున్నారు అని అంటే స్పీకర్కి బుద్ధి లేదు. తాగినోడు ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అని అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో, అసెంబ్లీకి వచ్చి ఆ మాదిరిగా మాట్లాడుతున్నాడు అంటే ఆయన సైకలాజికల్ హెల్త్ ఎట్లుందో ఆయన క్వశ్చన్ చేసుకోవాలి.
విన్నారు కదా, బాలయ్య పెద్ద తాగుబోతు అది ఇది అంటున్నాడు. ఓకే, ఇక్కడ ఇప్పటి వరకు వైసీపీలోని ఒక్క వ్యక్తి కూడా బాలకృష్ణ ఉద్దేశించి మాట్లాడాల. ఏగాడికి బాలకృష్ణ మాట్లాడింది చిరంజీవిని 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 అని చెప్పేసి టార్గెటెడ్గా మాట్లాడాడని చెప్పేసి వీలైనంత వరకు వీళ్ళిద్దరి మధ్య మంట పెట్టే ప్రయత్నం అయితే జరిగింది. తీరా కట్ చేస్తే ఏదో దీపావళి రోజున వర్షాలు వచ్చి బొమ్మలను తుస్సుమన్నట్టుగా అది పెద్ద పేళ్ళ. ఇది ఇలా ఉంటే వీళ్ళు అసలు కథను మర్చిపోయారు. ముందు బాలకృష్ణ అన్నది ఎవరిని? జగన్నే అన్నది. శాడిస్టు అది ఇది అని మాట్లాడాడు, సైకో అనుకున్నా, సారీ, ఈ పదాలు వాడాడు. ముమ్మాటికి అది తప్పే, అది బాలయ్య కాదు, ఎవరు మాట్లాడినా తప్పే. సో ఇది ఎలా ఉంటుందంటే, ఒక మాస్ హీరో ఇంకో మాస్ పొలిటీషియన్, పైగా ఈ మాస్ పొలిటీషియన్కి ఈయన మళ్ళీ ఈ మాస్ హీరో భక్తుడే. ఇది అలా ఉంటే ఆ రోజు ఆ మాట్లాడిన విధానాన్ని ఇప్పటివరకు ఏ ఒక్కరు కూడా బాలకృష్ణను ఉద్దేశించి తెలుగుదేశం పార్టీ వాళ్ళు సమర్థించుకునే ప్రయత్నం కాదు, అసలు దాని గురించి ఏం మాట్లాడాల. అలాగే వైసీపీ వాళ్ళు బాలయ్యని ఏమంటలేదు కానీ చిరంజీవిని అన్నారనే ఆ సింపథైజింగ్ ఫ్యాక్టర్ వచ్చేసి చిరంజీవి మీద చూపించారు. తీరా కట్ చేస్తే ఏంటి అంటే వైసీపీలో ఏ ఒక్క నాయకుడు మాట్లాడిన విధానాన్ని చివరికి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే ఆయన తిట్టింది జగన్నే కాబట్టి వైసీపీలో ఏ ఒక్క నాయకుడు కూడా దాన్ని ప్రతిఘటించడం, ఖండించడం, మాట్లాడటం అసలు ఏమి చేయలే. ఇది ఒక ఎత్తు అయితే అప్పుడు బాలకృష్ణ మాట్లాడిన సమయంలో స్పీకర్గా ఉన్నది రఘురామకృష్ణరాజు. సో డిప్యూటీ స్పీకర్ అయినా కానీ అసెంబ్లీలో ఆయన ఆ రోజు స్పీకర్ స్థానంలో ఉన్నారు. సో ఇది జగన్మోహన్ రెడ్డికి మంచి అవకాశం దొరికింది. ఏంటి, ఆ స్పీకర్కి అది ఉండాలి ఇది ఉండాలి అని చెప్పేసి. సో ఈ ప్రకారంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి మంచి అవకాశం అయితే ఇచ్చారు. కానీ విచిత్రమైన విషయం ఏంటి అంటే, మామూలుగా బాలకృష్ణ మాట్లాడే తీరు, బాలకృష్ణ మాట్లాడే విధానం, జగన్మోహన్ రెడ్డి మాట్లాడే విధానం, వీళ్ళిద్దరి కాన్వర్జేషన్స్ ఒకసారి ఫేస్ టు ఫేస్ మాట్లాడితే ఎలా ఉంటుంది అనేది ఒకసారి ఊహించుకోండి. ఎందుకంటే ఇద్దరికి ఇన్స్టెంట్గా ఇమీడియట్గా సెంటెన్స్ అనేది రాదు.
కొంచెం తడబాటుతనం అనేది రెగ్యులర్గా ఉంటుంది. సో ఆ తరుణంలో ఈయన గురించి ఆయన మాట్లాడుతూ, ఆయన గురించి ఈయన మాట్లాడుతూ, ఇదంతా ఎందుకు అంటే ఏదో పనికిమాలిన మాటలు, పనికిమాలిన వ్యవహారాలు, ఉపయోగం లేదు సుపయోగం లేదు అని చెప్పేసి అన్నారు. దీనిపైన మరి తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఏమైనా సరే కౌంటర్ వేస్తారా? కౌంటర్ వేసే సాహసం చేస్తారా? ఎందుకు అని అంటున్నానంటే, ఒకవేళ బాలకృష్ణని సమర్థించేలాగా మాట్లాడాలి, మాట్లాడితే అప్పుడేమవుతుంది, అసెంబ్లీలో ఆయన మాట్లాడిన విధానాన్ని సమర్థించినట్టు అవుతుంది. సో సమర్థించారా లేదా? ఒకవేళ సమర్థిస్తే తెలుగుదేశం పార్టీ మాది డిసిప్లిన్ పార్టీ అని చెప్పేసి చెబుతూ ఉంటారు కదా సందర్భం వచ్చినప్పుడల్లా, మరి దాన్ని ఉల్లంఘించిన వాళ్ళు అవుతారా? అసలు అంత ఎందుకండి, బాలకృష్ణ మాట్లాడినప్పుడు కనీసం స్పీకర్ స్థానంలో ఉన్న రఘురామరాజు కూడా ఖండించాల. వెరీ గుడ్ సిట్ అన్నారు. వెరీ గుడ్ సిట్ అని ఎందుకన్నారు? అసలు బాలయ్య మాట్లాడింది రఘురామరాజుకి ఏం అర్థం కాలేదా? అర్థం కాకపోయినా అర్థమైనట్టుగా ఓకే కూర్చో అని అన్నారా? లేకపోతే బాలయ్య బాబులో ఎందుకు వచ్చిన గోళ్ళే మనకి అని చెప్పేసి వదిలేశారా? ఏ ఒక్కరూ కూడా మాట్లాడాల. ఇందులో ప్రధాన ఇంకా నేరస్తుల్లాగా ముద్దాల్లాగా పరిగణించబడుతుంది ఎవరిని అంటే తోటి ఎమ్మెల్యేలు ఎవరెవరైతే నవ్వారో. ఎప్పుడైతే ఈయన నుంచోటమే బాలయ్య మాట్లాడింది ఏంటి, సైకో అని అన్నాడు. అనగానే అందరు గొల్లుమని నవ్వారు. అదేమన్నా క్లాస్ రూమ్ అండి? క్లాస్లో ఒక పిల్లోడు మాట్లాడుతున్న మిగతా పిల్లలు నవ్వుతారు చూసారు ఆ తరహాలో. అక్కడ ఎంతో బాధ్యతగా ఉండవలసిన స్థానం అసెంబ్లీ. అసెంబ్లీ అంటే ఏంటి? దేవాలయం లాంటిది. దేవాలయం లాంటిది ఏంటి? దేవాలయమే. మరి అటువంటి చోట గంటకి కొన్ని లక్షల రూపాయలు ప్రజాధనాన్ని ఉపయోగిస్తున్నప్పుడు అక్కడ నవ్వటం ఏంటండి? దానివల్ల అప్పుడు ఏముంది, మొత్తం అందరి మీద ఆ చులకన భావం రాలేదా? ఆ హుందాతనం పోలేదా వాళ్ళకి? సో బాలయ్యను ఉద్దేశించి ఏ ఒక్కరూ మళ్ళీ ఖండించడం కానీ ఏమీ చేయలేరు. ఆయన అప్పుడు మాట్లాడింది అటు కామినేని శ్రీనివాస్ కానీ ఇటు మంత్రి కందుల దుర్గేష్ కానీ ముందు మాట్లాడి అదిగో ఆయన దుర్గేష్ అది అని తర్వాత గుర్తొచ్చింది, ఓ మంత్రి కదా గౌరవ మంత్రి వర్యులు అని చెప్పేసి తర్వాత అన్నాడు. దుర్గేష్ గారికి ఏం చేయాలో తెలియక ఆయన ఎట్లా చూస్తా ఉన్నాడు. ఇది పరిస్థితి. అంటే ఏ ఒక్కరూ కూడా శాసించలేరు. అంటే ఒక మాట్లాడే విధానాన్ని అక్కడ శాసనసభ ఇదిలో ఏ విధంగా ఉండాలి, ఎంత గౌరవప్రదంగా ఉండాలి, ఇలా ప్రశ్నించినప్పుడు అఫ్కోర్స్ ఒకవేళ తెలుగుదేశం పార్టీ ఏమైనా మరో తిరిగి కౌంటర్ వేస్తాయేమో, ఏంటి అంటే ఈయన తాగుబోతా అంటున్నారు, మీరేం మర్డరిస్టులే పెట్టుకుంటున్నారు కదా, ఎందుకంటే శాసన మండలిలో అతను పెట్టుకుని తిరుగుతూ ఉన్నారు కదా, అతని పేరేంటి అనంతబాబు, రైట్. అనంతబాబు ఒక మర్డర్ చేసిన వ్యక్తి, ఆ మర్డర్ చేసిన వ్యక్తిని శాసన మండలిలో చెప్తున్నారు. అంటే చివరికి పరిస్థితి ఎలా ఉందో చూడండి. వీళ్ళని డిఫెండ్ చేసుకోవాలి అంటే వాళ్ళు ఇంకొక పంచాయతీని తీసుకురావాలి. ఇలా తీసుకురావాలంటే చివరికి ఆ పార్టీలో ఎవరున్నారు, ఈ పార్టీలో ఎవరున్నారు అని తీస్తే ఒకళ్ళు మర్డర్ చేసిన వాళ్ళు, ఇంకోళ్ళు తాగేవాళ్ళు, ఇంకోళ్ళు ఇంకోటి. ఇంకా గట్టిగా మాట్లాడితే వైసీపీ ఏమని క్లెయిమ్ చేసుకుంటుంది అంటే అసలు బాలకృష్ణ వాళ్ళు బయట ఉండి బ్రహ్మాండంగా ఉన్నాడంటే మా నాయన రాజశేఖర రెడ్డి కారణం అని జగన్మోహన్ రెడ్డి చెప్పినా చెబుతాడు. అంటే వాళ్ళ నాయన అందరిని అట్టగా కాపాడుతూ ఉన్నాడు అనమాట. ఏది ఆ బెల్లంకొండ సురేష్కి సంబంధించిన కాల్పులు ఘటన, దాన్ని వైసీపీ వాళ్ళు ఎంత ప్రమాణం క్లెయిమ్ చేసుకుంటారంటే అప్పుడు మా రాజశేఖర రెడ్డి ఏదో ఇది చేశారు కాబట్టి దొరికింది అది అని. ఇప్పుడు ఆయన అదే తరహాలో ఈయన ఇప్పుడేం మాట్లాడుతుంది, నిన్న ఈయనకి కొంచెం మెంటల్గా మాట్లాడుతున్నాడు అది ఇది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. ఇది పరిస్థితి. దీని అంతటికి అవకాశం ఇచ్చింది ఎవరు? బాలకృష్ణ. సమయం సందర్భం అక్కడ ఏమీ లేకపోయినా ఆయనంతటికి ఆయనే నుంచొని ఏం మాట్లాడేశారో ఏం చేశారో చివరికి పెద్ద దుమారం అయితే లేగింది. లాస్ట్లో ఏమన్నారు, I want clarify అన్నారు. అది ఏం క్లారిఫై చేశారనేది ఎవరికి అర్థం కాలేదు. సో మొత్తం మీద నాకు తెలిసి స్పీకర్ గారికి కూడా అది అర్థమైనట్లేదు. చివరికి అందరికంటే జగన్మోహన్ రెడ్డికి బాగా అర్థమైంది. అందు గురించి నిన్న దాని గురించి ఎవరు మాట్లాడకపోయినా నిన్న మాత్రం గట్టిగా మాట్లాడారు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో పైన ప్రధానంగా బాలయ్య పెద్ద తాగుబోతని జగన్మోహన్ రెడ్డి సర్టిఫికేట్ ఇచ్చిన దానిపైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.